Hi, welcome to Kiran T V. Vijayasai Reddy గారు, వైసీపీకి సంబంధించిన సీనియర్ నాయకులు ఎంపీ విజయసాయిరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ప్రశంసలతో ముంచెత్తారు. పవన్ కళ్యాణ్ వంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరం, ఆయన ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. దేశంలో ఉన్న ఎన్డీఏ లీడర్లు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎన్డీఏ లీడర్లు the best లీడర్గా ఆయన అభివర్ణిస్తూ ట్వీట్ చేశారు. అందులో భాగంగా ఇంకొక చిన్న మాట కూడా అన్నారు ఆయన, డెబ్బై ఐదేళ్ల చంద్రబాబు కంటే పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని లీడ్ చేయడం బెటర్ సోర్స్ అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ అంశం పట్ల జనసేన స్పందన ఏంటి? మనతో పాటుగా జనసేన అధికార ప్రతినిధి వివేక్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కిరణ్ గారు.
సార్, విజయసాయిరెడ్డి గారి ట్వీట్ ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. National popularity and age on his side, I truly believe that Deputy C M Pawan Kalyan garu is the most ideal person amongst the leaders of N D A ruling parties in Andhra Pradesh to lead the represented A P, to lead and represented A P. Uh, A P is a young state and cannot be led by a, an almost seventy-five year gentleman who is acting up. ఇది ఆయన చేసిన ట్వీట్ అండి. దీంతో మీరు ఏకీభవిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, చంద్రబాబు గారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వచ్చినా కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఈయన నిన్ననో ఈరోజు ఆయన ఫొటోస్ చూశాను. బాబు గారి కన్నా చాలా తక్కువ ఏజ్ అయినది.
అవును,
ఆయన ఫేస్ కదలికలు కావచ్చు, ఆయన ముఖం కావచ్చు, సమ్ ఏదో ఆయన ఏదో అనారోగ్యంతో ఉన్న ఫేస్ లాగా అనిపించింది నాకు ఫ్రాంక్లీ.
విజయసాయిరెడ్డి గారా?
అంటే ఆయన తగ్గిపోయారు, బాబు గారు చాలా యాక్టివ్గా ఉన్నారు ఫస్ట్ పాయింట్.
ఆయన తగ్గిపోయారు.
ఇంకా మా అధినేతను సీఎం కావాలనో లేకపోతే ఇవన్నీ ఏంటంటే, ఈ పాలిషింగ్ ఎందుకు చేస్తున్నాడంటే నాకు తెలిసి తాడేపల్లి ప్యాలెస్ ఆయన ఈయనను బయట పెట్టినట్టున్నాడు. జనసేనకు రావాలని ఏమన్నా అనుకుంటున్నాడేమో ఈ పాలిషింగ్కి, ఫస్ట్ పాయింట్.
ఓకే. ఆహా ఆహా
రెండో పాయింట్ ఏంటంటే, ఒకవేళ మా అధినేతను ఆయన పాపం సీఎంగా కావాలి కోరుకున్నప్పటికీ మా అధినేత సీఎం స్థాయి కన్నా నేషనల్ లీడర్గా ఎమర్జ్ అయిపోయారు.
ఓకే.
మేము ఆయన ఎప్పుడూ సీఎం స్థాయి కన్నా పైన చూస్తాం మేము.
ఈయన వయసు, అవును, ఈయన వయసు అరవై ఏడు సంవత్సరాలు అండి. అంటే దాదాపుగా మూ మూడు ఐదు ఎనిమిదేళ్ల డిఫరెంట్, ఎనిమిదేళ్ళు చిన్నవాడు.
మరి దాదాపు ఎయిట్ ఇయర్స్ డిఫరెన్స్ ఉంది, ఎనిమిదేళ్ల తేడా ఉంది.
అంటే చంద్రబాబు గారు ఎనిమిదేళ్ల చిన్నవాడైన చంద్రబాబు గారు కాలువలు దూకేస్తున్నారు, బుల్డోజర్లు ఎక్కేస్తున్నారు, చాలా యాక్టివ్ పర్సన్.
సో బాబు గారు ఎలా పరిగ చాలా ఎక్కే చాలా యాక్టివ్ పర్సన్ ఆయన. ఆరోగ్యపరంగా చాలా ఆరోగ్యపరంగా బాబు గారు చాలా యాక్టివ్ ఎనర్జీ పర్సన్. ఆయన ఈయనతో పోల్చుకొని కళ్యాణ్ గారు సీఎం కావాలని ఈ పాలిషింగ్ ఎందుకో మేబీ ఆయన తొందరలో ఏమన్నా ఎక్స్పెల్ చేస్తారో వైసీపీ నుంచి, లేకపోతే జనసేన
ఊపిరి ఆడట్లేదు ఏంటి ఆయనకి పార్టీలో, వైసీపీలో?
అదే ఊపిరి ఆడట్లేదనే ఒకటి కాదు, ఆయన తాడేపల్లి అధినేత బయట పెట్టాలని ఏమన్నా చూస్తున్నాడేమో, అక్రమాలకు తెర తీసినందుకు బాధితుని చేయడానికి ఏమన్నా.
ఓ.
ఓహోహోహోహో
నాకేం సంబంధం లేదు, అంతా ఆయన ఆధ్వర్యంలో జరిగింది అనే కోణం ఏదన్నా ఇప్పుడు బయటకు వస్తున్నాయి కదా చాలా రకాలైన వ్యవహారము, అక్రమ బియ్యంలో బంధువులు, కొడుకు, చాలా రకాలైన కథలు జరిగాయి కదా.
ఓహో, అరబిందో వ్యవహారంలో అవును.
సో ఈ ఆస్పెక్ట్ ఒకటి. నేనేమనుకుంటున్నానంటే ఇవన్నీ చౌకబారుకు సంబంధించినవి లేదా కూటమి విచ్ఛిన్నానికి మమ్మల్ని రెచ్చగొట్టి, లేకపోతే మా అధినేతకు పాలిష్ చేస్తున్నారు, లేకపోతే మా అధినేత పట్ల పాజిటివ్గా స్పందిస్తున్నాడు కాబట్టి.
మీకు అంటే ఆయన మంచి మాట అన్నారు కదండి, మీ అధినేత ఇవాళ ఎన్డీఏ రూలింగ్ చేసే స్టేట్లలో కూడా the best person, capable person, వయసు రీత్యా చూసినా, క్యాలిబర్ రీత్యా చూసినా, కేంద్ర సంబంధాల రీత్యా చూసినా ఆయన the best for Andhra Pradesh. పైగా యంగ్ ఆంధ్రప్రదేశ్ ఇది, ఈ యంగ్స్టర్స్ని లీడ్ చేయాలంటే పవన్ కళ్యాణ్ మంచి మాటే కదా.
అదే అదే చెప్తున్నాను. ఇప్పుడు మా అధినేత ఎప్పుడు ఒక మాట అంటూ ఉంటారు, మనం పని చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఆయనకు పని మీద ఉన్న ఆసక్తి, ఇచ్చిన పని పట్ల బాధ్యతతో చేసే కమిట్మెంట్ మీదనే ఎప్పుడు శ్రద్ధ ఉంటుంది తప్ప ఈ పదవి తీసుకుందాము, దీని ద్వారా ఇంత వెనకేసుకోవచ్చు, దీని ద్వారా ఇంత పేరు వస్తుంది, ఏ రోజే కానీ ఆ యాటిట్యూడ్ మనం గమనించామా ఈ పదేళ్లలో?
పదవుల మీద కాదు.
రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా సమస్య అంటే ముందుకు వస్తారు కానీ తిట్లకు కానీ లేకపోతే ఈ లాబీయింగ్లకు కానీ ఏ రోజైనా ఢిల్లీలో ఉండగానే మొన్న కేంద్రం నిధులు అక్కడ ఉండగానే ఇక్కడికి వచ్చేసాయి. పర్యాటక సంబంధించిన డబ్బులు నూట నలభై నాలుగు కోట్లు అక్కడ ఉండంగానే కదా వెంటనే రిలీజ్ అయిపోయి, ఇంకా ఇంటికి రాకముందే, ఇంటికి కాలు పెట్టకముందే. అంటే మేము ఆయన ఎప్పుడూ అబోవ్ the CM లెవెల్లో చూస్తాం. ఇప్పుడు నేషనల్ లెవెల్ లీడర్గా ఎమర్జ్ అయిన వ్యక్తి, దేశంలో అన్ని రాష్ట్రాల వ్యక్తులు ఎవరి పవన్ కళ్యాణ్ ఆందే అని ఎప్పుడైతే మోడీ గారు అన్నప్పటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, నిన్న మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి సంబంధించి కావచ్చు.
అంటే మీకు సీఎం పదవి కూడా అబోవ్ the CM అనుకుంటున్నారా మీరు?
అబోవ్ the CM చూస్తాము అంటున్నాను. మా క్యాడర్ ఇప్పుడు ఆయన చెప్పక్కర్లేదు మాకు, మేము ఎప్పుడు అబోవ్ the సీఎంగానే చూసుకుంటాం ఆయన్ని. ఇప్పుడు నేషనల్ లెవెల్ లీడర్గా ఆల్రెడీ సాక్షాత్తు మీడియా ప్రొజెక్ట్ చేసింది, ప్రజలు ఆశీర్వదించారు. సో ఆయన ఏమి చెయ్యాలనేది మాకు సత్య ఉచిత సలహాలు అవసరం లేదు ఫస్ట్ పాయింట్. ఆయన వెనకాల ఉన్న మీ ఐదేళ్ల దోపిడీకి సంబంధించిన తీస్తాము బయటికి, దానికి సమాధానం చెప్
సార్ పవన్ కళ్యాణ్ పొగడ్డంలో ఇంకా వేరొక అర్థం, వేరొక ఇది కూడా ఉందేమో. పవన్ కళ్యాణ్ గారు గట్టి కొడుతున్నారు అరవిందోని, ఏదైనా కనీసం ఆయన ప్రసన్నం చేసుకుందామని ఏమైనా ట్వీట్ చేశాడా?
అరవింద్ ఒకటే కాదు, బియ్యం రవాణా ఉందిగా, అక్రమ బియ్యం, వైజాగ్ సంబంధించిన దోపిడీకి సంబంధించిన వ్యవహారాలు, కూతురుకు సంబంధించిన అదే నేననేది, కూతురు పేరు మీద తీసుకున్న లీజుకు సంబంధించినది, అక్రమ లీజులకు సంబంధించిన భూములకు సంబంధించినవి వైజాగ్లో చేయని అరాచకం లేదు ఆయన పేరుతో బినామీగా, అవన్నీ తీస్తాం కదా, అవన్నీ బయటకు వస్తాయి కదా.
అవును, అది కూడా ద్వారంపూడి ఆయన ఆయన బంధువే. ఓకే ఓకే ఓ
సో వీళ్ళు ఏ ఎండకు ఆ గొడుగు పట్టే టైపు మొదటి పాయింట్. ఇలాంటి వాళ్ళని చాలామంది మా కళ్యాణ్ గారు చూసేశారు. ఆయనకేమి గేట్లు తెరిచి రండి అని కండువా వేసి ఈరోజు పొగిడాడు కదా అని తీసుకునే సమస్య లేదు.
ఇప్పుడే కదండి, ఎప్పుడు పవన్ కళ్యాణ్ పొగుడుతుంటాడు ఆయన. మే నేను నాకు పవన్ కళ్యాణ్ నేను ఫ్రెండ్స్, ఇద్దరం స్విమ్మింగ్కి వెళ్ళే వాళ్ళము ఏదో చెప్పాడు. గతంలో కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడండి పవన్ కళ్యాణ్ గారు నేను ఫ్రెండ్స్ అని. పవన్ కళ్యాణ్ గారిని ఆయన మొదటి నుంచి కూడా ఒక్క మాట కూడా అంటండి, మీరు అబ్జర్వ్ చేస్తే.
అంటే అంటే ఇప్పుడు ఒక దోపిడీదారుతో ఇంకొక దోపిడీదారు ఉన్నప్పుడు ఎంత పొగిడినా కూడా చేసిన అక్రమాలు అయితే కనిపించినప్పుడు మనం వాళ్ళని తీసుకోలేం.
అంతేనంటావా?
సహజంగా కళ్యాణ్ గారి మనస్తత్వం కూడా అది కాదు. పేకాట పేకాటే, స్విమ్మింగ్ స్విమ్మింగే,
అంతేనా?
అవినీతి అవినీతే.
ఒకే స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ కొట్టినంత మాత్రాన
ఈదలాడినంత ఈదలాడినంత మాత్రాన అవినీతి పరుడు మంచివాడు అయిపోడు, నీతి పరుడు కాలేడు కదా ఆబ్వియస్గా.
నీతిపరుడు కాలేడు. ఓకే,
సో మనం ఆ కోణంలో వీళ్ళు చేసే ట్వీట్లు ఈ యొక్క
మీ అధినేతకు చెప్పండి, ఆయన చేసే స్విమ్మింగ్ పూల్ ఎప్పుడు మీరు దిగకండి చెప్పండి.
రేపు పొద్దున ఆ అవినీతి మరకలు కూడా అంటిస్తారు ఆ నీళ్ళ ద్వారా. సో వీళ్ళ వీళ్ళ ఆలోచన విధానం ఏంటంటే మొదటి నుంచి కూడా వీళ్ళ తప్పులకు ఎవరినో ఒకరిని బలి చేయడము, రెండోది అది తీసుకొచ్చి ఇతరుల మీద బలి చేసిన లేకపోతే ఇలాగ చౌకబారు విమర్శలు చేసి విడగొ
ఓకే, ఒకటి ఒకటి పవన్ కళ్యాణ్ గారిని ప్రసన్నం చేసుకోవటం, రెండు వీలై వీలై వీలైతే చంద్రబాబుని కించపరచడం, మూడు ఇద్దరి మధ్య తంపులు తేవటం, విభేదాలు తేవటం.
చేసుకోవడం, చేసిన తప్పుల్ని కించపరచడం, తప్పులు అదే విభేదాలు సృష్టించేది.
ఈ మూడు లక్ష్యాలతో ఆయన ట్వీట్ ఉంది.
సో ఈ ఏదో ఒకటి జరుగుతుందని ఆనందం.
అంతే,
ఈ మూడిట్లో ఒకటి కాకపోతే ఒకటన్నా నెరవేరకపోదా అనేది.
పోదా అనేది.
ఇక్కడ రాజకీయాలు ఇలాంటివి ప్రదర్శించడం తెలుసు వీళ్ళకి, ప్రజలకు మేలు చేయడం తెలియదు, మంచి చేయడం తెలియదు. జనాల డబ్బులు దోపిడీ చేసి ఇలాంటివి అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అయిపోయిన తర్వాత ఒకలాగా చేసే టైప్ వీళ్ళు. కోర్టు మా ప్రభుత్వం, వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి అరాచకాలు వైజాగ్లో చేసినారు? దరిదాపులు లేక ప్రజలు ఎవరిని రానిచ్చిన వాళ్ళు కాదు, వస్తే కొట్టడము, సాక్షాత్తు మన ఫెన్సింగ్ వేసుకున్న స్థలాలకు వెళ్ళి వంద మంది గూండాలు వెళ్ళి వాళ్ళ వాళ్ళు బద్దలు కొట్టిన ఉదంతాలు లేవా?
ఓకే, మీది విజ మీరు ఉండేది విశాఖపట్నమే కదా?
గాజువాక ప్రాంతంలో వంద మంది వచ్చి చుట్టూ ఫెన్సింగ్ వేసి షీట్లు పెట్టినా కూడా ఆ షీట్లను బద్దలు కొట్టి పరుగులు పరుగులను వచ్చి బద్దలు కొట్టి అక్కడ ఏమీ లేకోకుండా చేయాలని చూశారు. వెంటనే పోలీసులు స్పందించారు కాబట్టి ఆ రోజు ఇమీడియట్గా ఫోర్స్ వచ్చి చెల్లా చెదురు చేయబట్టి వాళ్ళ స్థలం మిగిలింది. కొట్టారు వాళ్ళను, అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళను, తర్వాత వాచ్మెన్లని. సో ఖాళీ స్థలం ఉంటే కబ్జాలు కదా వైజాగ్లో. అయితే సెటిల్మెంట్లు లేకపోతే తంతాము చంపుతాము పోతావా లేదా. సో ఈ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు ఈరోజు నీతి కబుర్లు చెప్తుంటే నమ్మేస్తామా?
కానీ ఆయన ఇప్పుడు జనసేనకు వస్తానంటే ఏంటి పరిస్థితి?
ఛాన్సే లేదు, ఛాన్సే లేదు.
తీసుకోరు.
ఏ వన్ ఏ టూ నన్ను ఇక్కడ ఏ వన్ ఏ టూగా accused, both are accused with A one A two, one by one.
బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకున్నారుగా.
మేం చేసే ఆలోచన విధానం ఎలాంటిది, వీళ్ళ ఆలోచన విధానం గత పదేళ్ళ పద్నాలుగేళ్ల నుంచి చేసే ఆలోచన విధానం ఎలాంటిది? ఛాన్స్ పారు అవసరం లేదు కూడా.
సో వాళ్ళ పాచికల పారం అంటారు. రైట్, thank you అండి, thank you very much.
yes.
మొత్తం మీద ఒక వ్యూహాత్మకమైన ట్వీట్గానే భావిస్తాను తప్ప ఇందులో ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన ప్రశంసగా మేము తీసుకునే పరిస్థితే లేదని చెప్పేసి వివేక్ గారు అంటున్నారు. మొత్తం మీద అయితే విజయసాయి రెడ్డి గారు ఏదో పెద్ద స్కెచ్ వేసినట్టుగా మనకు కనబడుతుంది.